హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. సో ఎండాకాలంలో, వర్షాకాలంలో, చలికాలంలో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే ఒక రెసిపీ అయితే మీకు చూపిస్తాను చూడండి. 3 ఎగ్స్, కొన్ని పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర తీసుకున్నాను. సో చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ మిక్సీలో వేసుకోవాలి. అంటే కొత్తిమీర, పచ్చిమిర్చి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. సో కొన్ని వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. అందులో మీరు అబ్జర్వ్ చేయండి, అల్లం అయితే నేను వెయ్యలేదు. కొంచెం అయితే ఉప్పు వేసుకోవాలి టేస్ట్ కోసము. సో మీకు సరిపోయేంత మీరు వేసుకోండి. సో కొలతలు అని అయితే ఏం లేదు. 3 ఎగ్స్కి నాకు ఇంత సరిపోతుంది అని అయితే నేను వేసుకున్నాను. కొంచెం కలర్ కోసం అయితే పసుపు వేసుకున్నాను. సో కొందరు పసుపు వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. సో ఒక మిక్సీ అయితే పట్టుకోవాలి, చాలా కొంచెం మెత్తగా. చాలా సింపుల్గా ఉంటుందండి రెసిపీ. సో ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? సో మిక్సీ అయితే పట్టుకోవాలి. సో ఎలా అయింది అనేది కొంచెం చూపిస్తాను. ఇంకా కొంచెం కావాలి, కొంచెం కచ్చపిచ్చి అయింది కదా. సో ఇంకా కొంచెం మెత్తగా కావాలి, ఎందుకంటే మనం ఎగ్స్ చేస్తున్నాం కదా, ఎగ్స్ వేస్తున్నాం కాబట్టి. సో కొంచెం తింటా ఉంటే తగులుతుంది కాబట్టి కొంచెం అంత మంచిగా అనిపించదు, పచ్చిమిర్చి కదా. ఓకే, మొత్తం మెత్తగా అయిపోయింది. ఒక కడాయి పెట్టుకోవాలి. కావలసినంత ఆయిల్ వేసుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదు. సో మీకు కావలసినంత మీరు ఆయిల్ వేసుకోవచ్చు. నాకు 3 ఎగ్స్కి ఇంత ఓకే, ఇంత సరిపోతుందని సో నాకు కావాల్సినంత వేసుకుంటున్నాను. సో పేస్ట్ చూడండి ఎంత బాగుందో, సో పచ్చిమిర్చి పేస్ట్ కదా, సో చాలా బాగుందన్నమాట. రోట్లో నూరినా కానీ ఇంకా సూపర్గా ఉంటుంది. మనకు అంత టైం లేదు కాబట్టి ఓకే ఇలా కానిచ్చేద్దాం. సో ఆయిల్ అయితే వెల్లుల్లిపాయలు వేసాను నేను. పోపు దినుసులు, ఎండుమిర్చి ఇవన్నీ ఏమి వెయ్యలేదు, ఉల్లిగడ్డ కూడా ఏమి వేయలేదు. మీరు అబ్జర్వ్ చేయండి చక్కగా. ఓన్లీ వెల్లుల్లిపాయలు మాత్రం వేసాను. సో అవి వేగుతూ ఉంటే ఆ స్మెల్ వేరబ్బా, మస్తు మస్తు ఉంటుంది అన్నమాట. మీరు ఏం వేసినా వేయకపోయినా వెల్లుల్లిపాయలు వేయండి, సూపర్గా ఉంటుంది. ఇది చూడండి, సో ఇది ఎండు మెంతి పౌడర్ అన్నమాట. మీకు చాలా నా వీడియోలలో చూసే ఉంటారు, షాపులలో కూడా మనకు దొరుకుతుంది. సో చెప్పాను కదా, ఎండు మెంతి పౌడర్ అన్నమాట. సో అందులోనే చిల్లీ పౌడర్ కూడా, ఇందాక మనం పేస్ట్ పట్టాం కదా, పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి సో మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, అది ఆయిల్ వేసి చక్కగా మనం కలుపుకోవాలి. సో మీరు ఒక డౌట్ రావచ్చు, ఈ పచ్చిమిర్చి మంచిగా వేంపుకొని మిక్సీ పట్టుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. సో అది వేరు, ఇది వేరండి. ఎందుకంటే అది ఓన్లీ పచ్చిగా ఉన్నప్పుడే నేను మిక్సీ పట్టుకొని అన్నా కానీ ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే పచ్చి వాసన తొందరగా వెళ్ళిపోతుంది. సో అలా కూడా వెళ్ళిపోతుంది, ఇలా కూడా వెళ్ళిపోతుంది. కానీ మనం చేసేది ప్రాసెస్ వేరే కాబట్టి ఆ ప్రాసెస్కి తగ్గట్టుగా మనమైతే సో ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం అయితే సో స్మెల్ అయితే పోతుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఎందుకు అనంటే సో మనం అందులో వెల్లుల్లిపాయ వేసాం కదా, సో దానివల్ల అన్నమాట. కనిపిస్తూ ఉంటే ఇట్లా కూడా తినేయొచ్చండి నార్మల్గా, సూపర్గా ఉంటుంది. సో నేను 3 ఎగ్స్ కొట్టి ఒక గిన్నెలో వేసుకున్నాను, చూడండి మీరు అబ్జర్వ్ చేయండి. సో డైరెక్ట్ కూడా వేయొచ్చు, ఇట్లా కూడా వేసుకోవచ్చు. కానీ నేను అవన్నీ బ్లెండ్ అయిపోతుంది, ఇట్లా కుప్పలు కుప్పలుగా ఉండిపోతుంది అని అయితే నేను అట్లా చేశాను అన్నమాట. సో కొంచెము వాటిని మంచిగా కొంచెం ఫ్రై చేయనివ్వాలి, వెంబడే కలుపుకోకూడదు. సో నేనైతే కొంచెం సేపు మూత పెట్టుకున్నాను, ఒక 3-4 మినిట్స్ అట్లా ఉంచేసాను అన్నమాట. సో చాలా బాగుంటుంది ఈ రెసిపీ, ఒకసారి చాలా try చేయండి. అసలు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో కదా. సో కొంచెము కలుపుకోవాలి, అంటుకుంటుంది, అంటుకోకుండా చక్కగా కలుపుకోండి, మొత్తం మిక్స్ అవుతుంది కదా చూడండి. సో ఇది బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. సో మనకు ఏ కాలంలో తినాల, ఎండాకాలంలో అయితే మనకు అసలు అన్నమే తినాలనిపించదు. సో ఇది సింపుల్గా ఇలా చేసుకొని తినండి, ఎమ్మి ఎమ్మిగా సూపర్గా ఉంటుంది అన్నమాట. ఎండాకాలమే కాదండి, వర్షాకాలం అయినా చలికాలంలో అయినా ఎప్పుడంటే అప్పుడు సింపుల్ రెసిపీ ఇది, చాలా బాగుంటుంది. సో ఇది చేయడానికి కారణం అయితే ఉన్నది, నేను కంపెనీలో ఒకప్పుడు వర్క్ చేసేటప్పుడు అయితే ఆంటీ వాళ్ళు చెప్పారు ఇలా చేస్తే బాగుంటుందని. సో చాలాసార్లు చేశాను ఇంట్లో, కానీ మీకు కూడా చేసి చూపించాలి కదా, తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి. సో అందుకనే సో చూడండి చక్కగా కలుపుకున్నాను కదా. సో ఎంత మంచిగా కనిపిస్తుంది నా కెమెరా క్లారిటీ. సో చూడండి, నా కెమెరా బాగా లేకపోవడం వల్ల అయితే మీకు క్లారిటీగా కనిపిస్తలేదు. ఒకసారి ఇలా try cheyandi, superga ఉంటుంది. మనం కలుపుతూ ఉంటేనే సూపర్ సూపర్ స్మెల్ కూడా వస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది అన్నమాట. సో తినడానికి బాగా కనిపించడం కాదు, తినడానికి కూడా అంతే టేస్ట్ ఉంటుంది. ఒకసారి try చేయండి ఖచ్చితంగా, సింపుల్గా ఉంటుంది. నేను ఏమేమి ఇంగ్రీడియంట్ వేసానో మీరు చూసారు కదా. సో ఎందుకంటే ఆల్మోస్ట్ పిల్లలకైతే చాలా ఇష్టం ఇలా స్నాక్స్ టైపుగా చేయడము, చపాతీలలో తినడము, రైస్లో తినడము చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి try చేయండి, సూపర్ సూపర్గా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, సింపుల్గా రెసిపీ అన్నమాట. మీరు ఒకసారి మీ ఇంట్లో కూడా try చేయండి, చాలా బాగుంటుంది. సో దీని అయితే గ్రీన్ చిల్లీ గుడ్డు ఫ్రై అనొచ్చు, ఇంకేమైనా అనుకోండి, నేనైతే సూపర్గా చేశాను. సో pachhimeerchi kodiggudu fry సింపుల్గా కారం టైప్ సూపర్గా ఉంటుంది. ఒకసారి try చేయండి ఖచ్చితంగా. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో ముందుగా అయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, సూపర్ సూపర్గా ఉంటుంది అన్నమాట. సో ప్రతి వీడియో మనం కుకింగ్ వీడియోస్ చాలా సింపుల్గా ఉన్నాయి, ఒకసారి try చేయండి, చూడండి ఎలా ఉన్నాయో. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో లాస్ట్గా అయితే నేను కొత్తిమీర వేసాను. సో కొత్తిమీర నేను మిక్సీలో కూడా వేసాను, కానీ నేను మిక్సీ పట్టుకున్నాను. సో మీరు వేయచ్చు వేయకపోవచ్చు, కానీ కొంచెం అలా వేస్తే బాగుంటుంది అన్నట్టుగా నేనైతే వేసుకున్నాను. సో ఇంతేనండి రెసిపీ. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో అందరికైతే బాయ్ బాయ్. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much, thank you all.